godavari కి వరద ఉధృతి పెరుగుతోంది. భద్రాచలం వద్ద నీటి మట్టం 46.7 అడుగులకు చేరింది. పోలవరం వద్ద నీటి మట్టం 12.5 మీటర్లకు చేరింది. ధవళేశ్వరం వద్ద 9.86 లక్షల క్యూసెక్ల ఇన్ఫ్లో, అవుట్ఫ్లో ఉంది. విపత్తుల సంస్థలోని స్టేట్ కంట్రోల్ రూమ్ నుంచి అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యల్లో పాల్గొన్నాయి. గోదావరి పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు అధికారులు.
గత 5 రోజుల నుంచి కురుస్తున్న వర్షాల వల్ల ఏజెన్సీ ప్రాంతం అంతా మొత్తం కూడా జలమయమైపోయింది. మొత్తానికైతే గోదావరికి మొత్తం ఒక్కసారి వరద పోటుంది. పై ఎత్తు ఛత్తీస్గఢ్ రాష్ట్రం కురుస్తున్న వర్షాల వల్ల కూడా ఒకవైపు తాలిపేరుకు కూడా భారీ వరద పోటవుతుంది. ఫలితంగా చూసుకుంటే మాత్రం అక్కడ 25 గేట్లు మొత్తాన్ని కూడా ఓపెన్ చేసి దిగువకు వదులుతున్నారు వాటర్ మొత్తం కూడా. మరోవైపు చూసుకుంటే ఆ యొక్క ఎఫెక్ట్ వల్ల మొత్తం గోదావరికి ఇప్పటికే సుమారు మొదటి ప్రమాద హెచ్చరిక కూడా చేశారు 43 అడుగుల వద్ద. అయితే మరోవైపు చూసుకుంటే కనుక ఇప్పటికే 43 అడుగుల వద్ద ప్రమాద హెచ్చరిక జారీ చేసిన జిల్లా కలెక్టర్ మరో రెండో ప్రమాద హెచ్చరికకు సిద్ధంగా ఉందని దరిదాపులు ఉందని కూడా చెప్పుకోవచ్చు. మరోవైపు చూసుకుంటే ఇప్పటికే 47 అడుగుల పైగా గోదావరి ఒక వరద నీరు ప్రవహిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే చాలా క్లియర్ గా విజువల్ చూసుకోవచ్చు. అంటే నిన్న సాయంత్రం 6 గంటల 6:15 గంటల సమయంలో మొదటి ప్రమాద హెచ్చరిక ప్రకటించి జారీ చేసినటువంటి జిల్లా కలెక్టర్ మరో ఈ రోజు మధ్యాహ్నం వరకు కూడా 48 అడుగులకు చేరనున్నట్టుగా స్థానిక అంటే అధికారులు అంచనా, సిడబ్ల్యూసీ అధికారులు అంచనా వేసిన నేపథ్యం ఉంది. మరోవైపు చూసిన మాత్రం అంటే రెండో ప్రమాద హెచ్చరికకు చేరువలోనుందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అనే దానిపై అంటే ఫ్లడ్ కు సంబంధించినటువంటి ఏర్పాటును పర్యవేక్షిస్తున్న తహసీల్దార్ మనతో పాటు శ్రీనివాస్ గారు ఉన్నారు. మనతో పాటు మాట్లాడుతాం. సార్ నమస్తే సార్, జనరల్ గా ఈ ఫ్లడ్ ఎఫెక్ట్ సంబంధించింది ఎలా ఉంది, ఎలాంటి ఏర్పాట్లు చేశారు, జిల్లా యంత్రాంగం ఎలాంటి చర్యలు చేపడుతుంది?
నమస్కారం అండి. జిల్లా కలెక్టర్ గారు ప్రతి గంట గంటకి ఈ ఫ్లడ్ సిచ్యుయేషన్ పర్సూ చేస్తున్నారండి. ప్రజెంట్ 47 అడుగులు ఉంది గోదావరి. సో ఇంకొక అడుగు అయితే సెకండ్ వార్నింగ్ ఇష్యూ చేయడం జరుగుతుంది. అలాగే భద్రాచలం పట్టణానికి సంబంధించి 9 రిహాబిలిటేషన్ సెంటర్స్ ఐడెంటిఫై చేసి రెడీ సిద్ధం చేయడం జరిగింది. ఇప్పటివరకైతే ఎటువంటి ఇబ్బంది లేదు. సో ఇప్పుడు భద్రాచలంకి వచ్చేటువంటి గోదావరి కరకట్ట మీద ఉన్న స్లూయిస్లన్నీ కూడా క్లోజ్ చేయడం జరిగింది ఇరిగేషన్ డిపార్ట్మెంట్. సో గోదావరి నుంచి ఎటువంటి నీళ్లు ఊర్లోకి రాకుండా అన్ని క్లోజ్ చేయడం జరిగింది. ఊర్లో ఉన్న వర్షపు నీరు ఏదైనా ఉంటే దాన్ని లిఫ్ట్ చేసి గోదావరిలోకి పంపింగ్ చేయడం కోసం మోటార్లు ఏర్పాటు చేయడం జరిగింది. సో అశోక్ నగర్ కొత్త కాలనీ కానీ, లేదు విస్తా కాంప్లెక్స్, అలాగే రెడ్డి సత్రం 3 పాయింట్లు కూడా మోటార్స్ పెట్టి లిఫ్ట్ చేస్తున్నారు. సో విలేజర్స్కి కానీ ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. ఎటువంటి పరిస్థితిని ఎదుర్కోవడం కోసం జిల్లా యంత్రాంగం సిద్ధంగా ఉంది. కలెక్టర్ గారు టైం టు టైం విజిట్ చేస్తున్నారు, ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారండి.
జనరల్ గా ఇప్పటికే వరద ఉధృతి ఎక్కువగా ఉన్న నేపథ్యంలో గత అనుభవాలను, గత సంవత్సరం వచ్చిన ఫ్లడ్ ఎఫెక్ట్ ను గుర్తుపెట్టుకుని అప్పుడు కేవలం బాహుబలి మోటార్లు మొరాయించడంతో కూడా స్లూయిజ్ వల్ల కూడా బ్యాక్ వాటర్ ఎక్కువ అయిపోయింది. ఫలితంగా రామాలయ పురవీధుల్లో ఉన్న వరద నీరుతో పాటుగా బ్యాక్ వాటర్ ఎక్కువ రావడం వల్ల కూడా చాలా వరకు కూడా ముంపు ప్రాంతాలు ఎఫెక్ట్ గా ఉన్న నేపథ్యం. ఇప్పుడు అలాంటివి ఏం లేకుండా ఎన్ని బాహుబలి మోటార్లు ఏర్పాటు చేశారు స్లూయిజ్ వద్ద?
అవునండి, గత అనుభవం దృష్టిలో పెట్టుకొని జిల్లా యంత్రాంగం ఈసారి ఇక్కడ ఒక 5 మోటార్లు, అలాగే కొత్త కాలనీ దగ్గర 4 మోటార్లు ఏర్పాటు చేయడం జరిగింది. వాటిని ముందుగానే రిపేర్లు చేసుకోవటం, దానికి కావాల్సినటువంటి సామాగ్రి తెచ్చిపెట్టుకోవటం, అలాగే దాని కెపాసిటీ పెంచుకోవటం, ముందుగానే స్లూయిస్ అన్ని కూడా క్లోజ్ చేసుకోవడం జరిగింది. గత అనుభవం దృష్టిలో పెట్టుకుని జిల్లా యంత్రాంగం కలెక్టర్ గారి సూచనల ప్రకారం అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది.
సుభాష్ నగర్ సైడ్ కూడా, అశోక్ నగర్, సుభాష్ నగర్ సైడ్ కూడా చాలా వరకు కరకట్ట గతంలో ఎఫెక్టెడ్ గా ఉండేది. ఈసారి ఆ కరకట్ట నాణ్యత అంటే దాని పరిణామం పెంచారా ఎత్తు?
అశోక్ నగర్ కాలనీకి సంబంధించి స్లూయిసులు ముందుగానే గుర్తించి రిపేర్స్ చేసి క్లోజ్ చేయడం జరిగింది. సుభాష్ నగర్ కాలనీ వచ్చేవరకు మనకి 52, 53 వచ్చిన తర్వాత అటు గ్రామంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. కాకపోతే ఈసారి ఏంటంటే మనకి ప్రభుత్వం శాంక్షన్ ఇచ్చినటువంటి కొత్త కరకట్ట పనులు కూడా దాదాపు పూర్తయినాయి కాబట్టి ఆ నీళ్లు కూడా అటువంటి ప్రమాదం లేకుండా ఊరి మీద ఎటువంటి ఇబ్బంది ఉండదండి.
అంటే మొత్తానికైతే అసలు ఇప్పుడు ప్రజెంట్ ఎంత వాటర్ ఇన్ఫ్లో ఉంది, అవుట్ఫ్లో ఎంత ఉంటుంది, తర్వాత అసలు ఎన్ని పునర్వాస కేంద్రాలు ఏర్పాటు చేశారు?
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇచ్చిన లెక్కల ప్రకారం ఇప్పటివరకు 11 లక్షల క్యూసెక్ల నీళ్లు డిశ్చార్జ్ చేస్తున్నారు. అలాగే భద్రాచలం పట్టణానికి సంబంధించి మటుకు 9 రిహాబిలిటేషన్ సెంటర్స్ సిద్ధం చేయడం జరిగింది.
అంటే ఇప్పుడు ఒకవేళ 53 అడుగులు వచ్చినా సరే భద్రాచలం పట్టణంలో ఉన్న ప్రజలకు కానీ స్థానిక ముప్పు ప్రాంత ప్రజలకు ఏం కదా?
లేదండి, ఎటువంటి ఇబ్బంది ఉండకుండా చర్యలు తీసుకుంటున్నారు.
సో మొత్తానికి చూసుకోవచ్చు. అంటే గోదావరి చాలా వరకు అంటే మూడో ప్రమాద హెచ్చరిక ఒకవేళ జారీ అయినా కానీ భద్రాచలం పట్టణంలో గతంలో ఉన్న ఎఫెక్ట్ లేకుండా ఉండే విధంగా అన్ని ఏర్పాటు చేయడం కూడా జరిగింది. వైద్య ఆరోగ్య శాఖ నుంచి కూడా హెల్త్ క్యాంపులు పెట్టే నేపథ్యం కూడా ఉంది. అయితే ఏది ఏమనైనా మొత్తానికైతే మాత్రం ఈ యొక్క ఫ్లడ్ మూడో ప్రమాద హెచ్చరిక, ఒక రెండో ప్రమాద హెచ్చరిక దాటిపోయి మూడో ప్రమాద హెచ్చరిక ఒకవేళ జారీ చేసినా సరే భద్రాచలం పట్టణానికి మాత్రం ఎన్నడూ కూడా లేని విధంగా ఎఫెక్ట్ లేని విధంగా అన్ని ఏర్పాట్లు చేశారని చెప్తున్నారు. ఇక్కడున్న వాతావరణ శాఖ అంటే ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఆఫీసర్ గా నియమితులైనటువంటి ఉన్నటువంటి తహసీల్దార్ శ్రీనివాస్ చెప్తున్న నేపథ్యం ఉంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి.
గత వారం రోజుల నుంచి కూడా అక్కడ కుండపోత వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో భారీగా వరద అనేది అక్కడ ప్రాణహిత గోదావరి.